Hi friends, welcome to my channel Seethadailyvlogs. ఈరోజు మా లంచ్లో ఏముందో స్పెషల్ చూపిస్తారండి. చూసారా, ఊరెళ్ళాను, మామిడికాయ పచ్చడి తెచ్చాను, ఆంధ్ర ఆవకాయ. చూడండి, కొంచెం జాడీలో వేసాను, చిన్నదే. ఇప్పుడు అన్నం తినేస్తున్నా. టైం వచ్చేసి 1 గంట అవుతుందండి. దీనిలోకేమో ముద్దపప్పు చేశాను, ఆవకాయ ముద్దపప్పు. ముద్దపప్పు వేసుకొని ఒకటి మామిడికాయ ముక్క వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇది వచ్చేసి దీనిలోకి కొంచెం నెయ్యి, అన్నం వేడివేడిగా ఉంది, అన్నంలో వేద్దాం, వేడికి కరిగిపోతుంది. ఇప్పుడు కలిపేస్తున్నా. ముద్దపప్పు ఆవకాయ నెయ్యి చాలా బాగుంటుందండి టేస్ట్, మంచి వాసన వస్తుంది ఆవకాయ పచ్చడి. మామిడికాయ కారం అంటామేమో, ఊరగాయ కారం. చూసారా ఎంత మంచి వాసన వస్తుందో, చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ముద్దపప్పు వేసుకొని ఊరగాయ కారం వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇగో ముక్క చూసారా, భలేగా ఉంది. మీరు కూడా ఏం లంచ్ చేసుకున్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను లంచ్ చేస్తున్నా, మీరు కూడా చేయండి. బాయ్ అండి, ఉంటాను.